హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే తిరుపతి నుంచి తమిళనాడు వెళ్తున్నాము. తమిళనాడు దేనికి అంటే కాంచీపురం చూడడానికి. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉన్నాయి కదా, అక్కడ 3 టెంపుల్స్, మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అలాగే అరుణాచలం టెంపుల్ అండి. ఇవి చూడటానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ మేము వైజాగ్ నుంచి తిరుపతి వచ్చాము. యాక్చువల్లీ ప్రాపర్ వైజాగ్ నుంచి తిరుపతి వచ్చి, తిరుపతి నుంచి తమిళనాడు, మళ్ళీ తమిళనాడు నుంచి మళ్ళీ తిరుపతి వచ్చి అక్కడ ట్రైన్ ఎక్కి మళ్ళీ వైజాగ్ వెళ్తామన్నమాట. మా ఇంటికి వచ్చేస్తాము. సో ఇది లాస్ట్ డే, లాస్ట్ వ్లాగ్. అయితే ఈ ట్రిప్ అంతా కూడా అన్ప్లాన్డ్ అనమాట. ప్లానింగ్ ఏం లేదు, బుకింగ్స్ ఏం లేదు, ఏమీ లేదు. అన్ప్లాన్డ్గా సడన్గా వచ్చాం. కానీ దర్శనం మాత్రం అద్భుతంగా జరిగింది. సో అవన్నీ మేము ఎలా చేసాము ఏంటి అనేది Blogs అన్నీ కూడా పెట్టానండి. దీనికి కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను మొత్తం 3 వీడియోలు లింక్స్ కూడా చూడండి. అలాగే తిరుపతి జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, పాప వినాశనము, తిరుమల మాడవీధులు ఇవన్నీ కూడా తిరిగాము. అదంతా కూడా వ్లాగ్ చేశాను, ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు దర్శనం అయిపోయింది, చాలా బాగా దర్శనం అయ్యింది. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కూడా ఏం తినలేదు, దిగిపోతున్నాం, తిరుపతి కొండ దిగిపోతున్నాం అనమాట. దిగిపోయి ఇప్పుడు తమిళనాడు వెళ్తున్నాము. అయితే తమిళనాడు బోర్డర్ అంటే ఆంధ్రాకి తమిళనాడుకి బోర్డర్లోని ఒక టెంపుల్ ఉందంటండి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఫస్ట్ అయితే ఆ టెంపుల్ దగ్గర క్యాబ్ డ్రైవర్ ఆపాడు. ఈ క్యాబ్ డ్రైవర్ కూడా మాతో ఫస్ట్ నుంచి, అంటే తిరుపతి రైల్వే స్టేషన్లో దిగినప్పటి నుంచి మళ్ళీ తిరిగి మాకు తిరుపతి రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసేంత వరకు టోటల్గా మాట్లాడుకున్నాము. అన్ని చోట ఈ అబ్బాయే మమ్మల్ని తిప్పుతున్నాడు అనమాట. సో ఫస్ట్ అయితే క్యాబ్ ఇక్కడ, బండి ఇక్కడ ఆపాడు. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటండి. ఈ టెంపుల్ పేరేంటి అంటే సుబ్రహ్మణ్య స్వామి, కానీ ఆ గుడి ఇవన్నీ ఉంటాయి కదా, అది ఏంటి ఎక్కడ అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఎందుకంటే మేము ఆ టెంపుల్కి వెళ్ళేసరికి మిట్ట మధ్యాహ్నం కరెక్ట్గా 12 అయ్యింది. ఎండలో కాళ్ళు కాలిపోతున్నాయి మాకు. ఇంకొకటి సిరి అప్పుడే వామిటింగ్ చేసింది, మా పెద్ద పాప వామిటింగ్ చేసేసింది నా మీద.
సో చాలా క్లమ్జీగా అయ్యింది. దర్శనం అయితే బాగా జరిగింది, కానీ అక్కడంతా కూడా చాలా వాటర్ ఒకటి లేదు. వామిటింగ్ చేసిన తర్వాత పాపకి ఫేస్ వాష్ చేయడానికి కూడా వాటర్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు అక్కడ టెంపుల్ లోపల. సో ఆ చిరాకు మీద ఉన్నానండి. అందుకని ఈ టెంపుల్ వ్లాగ్ ఏమి నేను పెద్దగా షూట్ చేయలేదు, కానీ బయట మా వారు ఆయనకి ఎంత వీలు కుదిరిందో అంతవరకు షూట్ చేశారు. చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం చాలా పెద్దది. ఇది ఎక్కడంటే ఆంధ్రాకి తమిళనాడుకి బోర్డర్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. జనాలు అయితే పెద్దగా లేరు, కాకపోతే 1 అవరు ఆఫ్టర్నూన్ 1 అవర్ వచ్చేసి క్లోజ్ చేసేస్తారంట. కరెక్ట్గా మేము మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళాం కదా, 12 నుంచి 1 గంట వరకు టెంపుల్ క్లోజు, 1 గంట నుంచి మళ్ళీ వదులుతారనమాట. సో ఆ 1 అవర్ వెయిటింగ్ చేసాం ఇక్కడ ఈ లైన్లో నించొని. యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే కంచి వెళ్ళడానికి 4 కంచిలో అమ్మవారి టెంపుల్ 4 తర్వాతే ఆఫ్టర్నూన్ 12 నుంచి 4 వరకు క్లోజింగ్ ఉంటుందట. సో ఆ మధ్యలో గ్యాప్ కవర్ చేయడానికి ఈ టెంపుల్కి తీసుకొచ్చారు. బట్ ఇది కూడా చాలా బాగుందండి. ఈ టెంపుల్ చాలా పెద్దది, లోపల చాలా రకాల టెంపుల్స్ ఉన్నాయి, అంటే చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, పీస్ఫుల్గానే ఉంది ఇది కూడా. సో వీలు కుదిరితే ఒకసారి ఇక్కడికి కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అక్కడ అంటే మనకి తిరుపతిలోని అడిగామనుకోండి క్యాబ్ డ్రైవర్స్కి ఎవరికైనా అడిగితే వాళ్ళు చెప్తారు. ఇంకా మాకైతే కాళ్ళు కాలిపోతున్నాయి, పరిగెడుతున్నాం పరిగెడుతున్నాం, ఇంకా దర్శనం అయిపోయి కారు ఎక్కేంత వరకు కూడా పరిగెడుతున్నాం. ఇంకా తర్వాత కంచి, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కంచి అండి. కంచిలో 4 తర్వాత ఓపెన్ చేశారు. కంచి అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. కంచి అమ్మవారి kanchi kamakshi అమ్మవారి దేవాలయంలో అడుగుపెట్టిన తర్వాత నా ఫీలింగ్ ఎలాగంటే ఉంది, నిజంగా చెప్తున్నా. నా ఫీలింగ్ ఏంటో చెప్పనా అండి. ఇప్పుడు పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిన ఒక అమ్మాయి తన పుట్టింటికి వచ్చింది అనుకోండి, తన పుట్టిల్లు సొంతిల్లులాగే అనిపిస్తుంది, కానీ తన సొంతిల్లు కాదు ఎప్పటికైనా. అక్కడ అతిథిగానే వచ్చి వెళ్ళిపోతుంది కదా. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా పుట్టింట్లో నేను ఎంత ఫ్రీగా తిరుగుతానో అక్కడ అలాగే అనిపించింది. అక్కడ నేను తిరుగుతున్నంతసేపు ఏదో నా సొంత ఇంట్లో నేను తిరుగుతున్న ఫీలింగ్ వచ్చిందండి. అంటే ఇంతకు ముందు ఎప్పుడో వచ్చినట్టే, ఇదంతా నాకు తెలిసినట్టే, ఏదో ఆవిడతో మాట్లాడుతూ తిరుగుతున్నట్టుగా. అందులోనే నేను అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. కంచి కామాక్షి దీపం కూడా ఇంట్లో వెలిగించుకొని వచ్చాను. వైజాగ్ అదే తిరుపతి ప్రయాణం మొదలుపెట్టే ముందు కామాక్షి దీపం వెలిగించుకొని వచ్చాను. సో నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదే ఫీలింగ్, నా పుట్టింట్లో నా సొంత పుట్టిల్లు కూడా కాదండి, నా సొంత ఇంట్లో నేను తిరుగుతున్నట్టు, నా సామ్రాజ్యంలో నేను తిరుగుతున్నాను అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఒక్కసారి కాదు, 3 సార్లు దర్శనం చేసుకున్నాం. అంటే కొద్ది ఖాళీగా ఉంది, వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, మళ్ళీ గుడి చుట్టూ రౌండ్ వేసాం, మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకున్నాం, గుడి చుట్టూ రౌండ్ వేసాం, అలా 3 సార్లు దర్శనం చేసుకున్నాము.
దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. ఇంకా అక్కడి నుంచి అక్కడే కంచిలోనే త్రయంబకేశ్వర స్వామి ఉంటుంది. అదే ఇప్పుడు మీరు చూస్తుంది, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదేనండి ఏకాంబరేశ్వర స్వామి. త్రయంబకేశ్వర స్వామి కాదు, సారీ, ఏకాంబరేశ్వర స్వామి. కంచి కామాక్షి అమ్మవారు ఈ స్వామివారిని ఇసుకతోని శివలింగం చేసుకొని ఆ స్వామివారి పూజించి వివాహం చేసుకున్నారు అని ప్రసిద్ధి అన్నమాట. ఈ టెంపుల్ తర్వాత ఇంకా మేము బంగారు బల్లి వెండి బల్లిలు ఉంటుంది కదా, ఆ టెంపుల్ చూసాము. ఇప్పుడు మీరు చూస్తుంది అదే బంగారు బల్లి వెండి బల్లి. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా అరుణాచలం వచ్చేసామన్నమాట. ఈవినింగ్ 4 o'clock 5కి కంచి మూడు గుళ్ళు దర్శనం అయిపోయాయి. ఆ తర్వాత నైట్ అరుణాచలం వచ్చేసి స్టే చేసి ఇంకా తెల్లవారుజామున అనమాట మరుసటి రోజు ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచలం అండి. ఇక్కడ అరుణాచలంలో శివుడు ఉన్నాడు అనడానికి ఒక చిన్న వీడియో అనేది క్లిక్ చేశాను. వీడియో బయట అనేది ఉన్నది దొరికింది నాకు, సో చూపిస్తాను. ఇంకా ఫుల్ అయితే ఇప్పుడు వీడియో చూడండి, కంటిన్యూ చేయండి. నేను రాగానే అంటే ఎంట్రన్స్ దర్శనంకి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ బొట్టు పెడుతున్నారండి. అంటే శివుడికి 3 నామాలు ఉంటాయి కదా పైన, సో అలా పెట్టి ఓంకారంతో గంధంతో ఓంకారం పెట్టి కిందన కుంకుమ అద్దుతున్నారు. సో నేను మా వారు పెట్టించేసుకున్నాము బొట్లు. పిల్లలైతే మాత్రం రాలేదు, ఎందుకంటే పిల్లలకి ఫుల్ చిన్నదానికి అస్సలు బాగోలేదు. వాళ్ళని రూమ్లోనే ఉంచాము. క్యాబ్ డ్రైవర్ సేఫ్గా చూసుకుంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే మా టెంపుల్ ఆపోజిట్లోనే మేము తీసుకున్న హోటల్ రూమ్ ఉన్నది కదా, హోటల్ ఎదురుగానే టెంపుల్ ఆపోజిట్, సో వాకబుల్ అనమాట. ఇంకా మాతో పాటు క్యాబ్ డ్రైవర్ రావాల్సిన అవసరం లేదు. ముందైతే మా వారు గిరి ప్రదక్షిణ చేసేసారు. నేను చేయలేదండి, మరి పిల్లలతో పాటు ఉండాలి కదా, అది టైం పట్టుద్ది కదా. సో ఆయన గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత అప్పుడు నేను రెడీ అయ్యి ఉన్నాను. అప్పుడు మేము ఇద్దరం దర్శనం చేసుకొని వచ్చేసాము. శివుడు ఉన్నాడు అని చెప్పడానికి నిదర్శనం చూపిస్తానని ఒక చిన్న బయట తీసాను, వీడియో బయట. అది ఇదేనండి. వెనకాతల గోపురం వెనకాతల మీకు ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే అరుణాచలం కొండ, అరుణాచలం గిరి. ఆ గిరి చుట్టే ప్రదక్షిణ చేస్తారు. ఒక్కసారి చూడండి, గిరి చాలా పెద్దది. దానిపైన ఆకాశం చూసారా, దానిపైన ఇలా దుప్పటి కప్పినట్టు అభిషేకం చేసినట్టు ఎంత బాగా ఉందో. అక్కడ చాలా ఉన్నాయి అటువంటి కొండలు, కానీ ఆ ఒక్క కొండ మీదే ఆకాశం కొండపైన ఇలాగ విరజిమ్మినట్టు, అంటే అభిషేకం ఆకాశంలోని మేఘం అభిషేకం చేస్తే ఎలా అవుతుందో అలా కనబడిందండి. సో ఇది ఇంతకు మించి ఇంకా మనం నిదర్శనం ఏం కావాలి, ఆ కొండే అరుణాచలం కొండే శివయ్య అన్నమాట. ఇది ఆయన ఇంకొక రూపం అరుణాచలం లింగం అన్నమాట. సో అక్కడ అందరూ అదే చెప్తున్నారండి. ఇంకా అంతకుమించి నిదర్శనం ఏం కావాలి, ఇంకా అద్భుతం ఇంకేం జరగాలండి, ఎందుకంటే అద్భుతాలు ఇంకేం చూడగలం జీవితంలోని. ఇంకొకటి ఏంటి అంటే స్వామివారి అనుగ్రహం, ఆయన పిలిస్తేనే మనం వెళ్తాం, మనం అనుకుంటే మనం వెళ్ళాం, ఆయన రమ్మనాలి. యాక్చువల్లీ అరుణాచల శివ అరుణాచల శివ అని ఒక 2-3 మంత్స్ బ్యాక్ నాకెందుకో <clears throat> పదే పదే ఆ మాట ఎప్పుడు తలుచుకుంటేదాన్ని. నాకు ఎప్పుడైనా ఏదైనా భయం వేసినా టెన్షన్ వచ్చినా అలా తలుచుకుంటూ ఉండేదాన్ని. కానీ అరుణాచలం వెళ్దాము, స్వామివారి దర్శనం చేసుకుందామన్న థాట్ మాత్రం నా మనసులో పుట్టలేదు. మా వారు మాత్రం అంటుండేవారు, ధన అరుణాచలం వెళ్ళాలి, కానీ అది చాలా లాంగ్, పిల్లలతోటి ఫ్యామిలీతోటి వెళ్ళడం చాలా కష్టం, నేను ఒక్కడిని వెళ్ళేసి వస్తాను, లేదా నాతో పాటు <clears throat> ఎవరైనా ఇద్దరు ముగ్గురిని ఉంటారు కదా తోడుగా, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని వెళ్తాను అని ఎప్పటి నుంచో అంటున్నారు. కానీ ఆయనకు కూడా కుదరట్లేదు. నేనైతే మాత్రం స్వామివారి దర్శనం చెయ్యాలి అని నేను అనుకోలేదండి, నిజంగా చెప్తున్నా, అనుకోలేదు. కానీ ఆయన మాత్రం నేను తలుచుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనే సాంగ్ ఉంది కదా, అది ఎప్పుడు నా చెవిలో పడతా ఉండేది. సో నేను అలా నాకు తెలియకుండానే ఆ నామాన్ని ఎప్పుడు నా నోట్లో జపించుకుంటా ఉండేదాన్ని. అనుకోకుండానే దర్శనం అయిపోయిందండి. అసలు ప్లాన్ లేదు, మా ప్లాన్లో యాక్చువల్ అరుణాచలం కూడా లేదు. తిరుపతి, కంచి కామకోటి, అలాగే గోల్డెన్ టెంపుల్ అనుకున్నాం. గోల్డెన్ టెంపుల్, శ్రీకాళహస్తి ఇవి చూద్దాం అనుకున్నాం. కానీ అరుణాచలం అసలు మా మైండ్లోనే లేదు. కానీ గోల్డెన్ టెంపుల్ క్యాన్సిల్ అయిపోయింది. గోల్డెన్ టెంపుల్ ఇప్పటి వరకు నేను చూడలేదు, కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అది అవ్వలేదు. అనుకుంటున్న పని అవ్వలేదు, అనుకోలేని పని అనుకోకుండా శివయ్య ఇలా ఇటువైపు రప్పించుకున్నారనమాట. సో ఇది కూడా ఆయన ఆజ్ఞ, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మరి నేను ఆయన దర్శనం చేసుకున్నానంటే ఆయన ఆజ్ఞ లేకుండా చేసుకుంటానా చెప్పండి. సో నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా తర్వాత కాసేపటికి కొండ మీద మేఘం అది నెమ్మదిగా పోయి కొండ పూర్తిగా కనబడింది, అరుణాచలం కొండ. ఇంకా లోపల చుట్టుపక్కల అంతా కూడా వీడియోస్ అయ్యి తీసుకున్నానండి. అలాగే ఈ గుడిలో, ఈ దేవాలయంలో ఎన్ని గోపురాలు ఉన్నాయో, పెద్ద పెద్ద గోపురాలు, చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద గోపురాలు ఉన్నాయి. ఒక 9 గోపురాలు ఉంటాయి అనేసి చెప్పారు. అవన్నీ కూడా లెక్కెట్టుకున్నాం అనమాట. 1, 2 ఎక్కడుంది ఇక్కడుంది అనేసి పూర్తిగా తిరిగామండి. పిల్లలు కూడా లేరు కదా, అంటే పిల్లలు రూమ్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుద్దో. వాళ్ళు గుడి ముందర వరకు వచ్చి దర్శనానికి రాలేదు అంటే ఇంకా దేవుడు మహిమ చూసుకోండి. వాళ్ళిద్దరికి రావటానికి అవకాశం రాలేదు అంతే, మా ఇద్దరికే దక్కింది. ఇంకా అది మనం ఏమీ చేయలేం, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ అవకాశం వచ్చినప్పుడు భగవంతుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇస్తాడు. నేనేం ఫీల్ అవ్వలేదండి, నిజంగా చెప్తున్నా, అస్సలు ఫీల్ అవ్వలేదు. లేదు, భగవంతుడు వాళ్ళకు కూడా ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి అవకాశం ఇస్తాడు, ఇప్పుడు మాకు వచ్చింది టైము మాకు ఇచ్చాడు అనేసి. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఈ దేవాలయంలో పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి. తమిళియన్ పెళ్ళిళ్ళు డిఫరెంట్గా అవుతాయండి. సో ఇక పక్కన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ పెళ్లి జరుగుతుంది.
చాలా పెద్ద రిచ్ ఫ్యామిలీనే, కానీ సింపుల్గా గుళ్ళో చేసుకుంటున్నారంట. అంటే అక్కడ మాకు తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, అక్కడ ఉంటారు కదా సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళందరికీ తెలుగు వచ్చు. అక్కడ లోపల అరుణాచలం గర్భగుడి దగ్గరకు వచ్చేసరికి వేడిగా ఉంటుందంటండి, చాలా వేడిగా ఉంటుందంట. వేడిగానే ఉండే ఉంటుందిలేండి, కానీ మనకు ఆ వేడి చల్లదనం అసలు ఏ వాతావరణంలో ఉన్నాము అనేది కూడా తెలీదు. కేవలం వేరే లోకంలో ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. ఇంకా ఇంతకు మించి నేనేమీ చెప్పలేను. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఆలోచనలు మారితే ఎవరు గుర్తుండరండి. మనకి పెళ్ళయిందా, భర్త ఉన్నాడా, మనకు ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఏం ప్లాన్ చేయాలి, ఇక్కడి నుంచి తిరుపతికి ఎలా వెళ్ళాలి, ఏమీ గుర్తుండవు, ఏ ఆలోచనలు రావు. అక్కడికి వెళ్ళగానే ఏదో అయిపోద్ది, ఏదో మాయలో పడిపోతాం, శివుడు మాయలో పడిపోతాం అంతే. అది ఒకటి ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. అయితే 3 రోజులు వరుసగా కంటిన్యూస్గా తిరగడం తిరగడం తిరగటం వల్ల నా కాళ్ళు ఏనుగు పాదాల్లో పొంగిపోయాయి అస్సలు. ఇంకా ఈ అరుణాచలం టెంపుల్ చివరికి వచ్చేసరికి ఇంక నాకు సహకరించట్లేదు. అయితే ఈ ఉంది కదా, ఈ పుష్కరిణి ఉంది కదా, ఈ పుష్కరిణి దగ్గర కూర్చుండిపోయాను. అక్కడ మెట్లు ఉన్నాయి, కూర్చుండిపోయాను. అలాగే అక్కడ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఫోటో షూట్ అవుతుంది, చూస్తున్నాను వాళ్ళ కాసి. అలా మళ్ళీ కాసేపు ఇలా మెడ తిప్పి అలా పుష్కరిణి కాసి చూసి ఉండిపోతే ఇంకా నాకు అక్కడి నుంచి అయితే వదిలి రాబుద్ది లేదు. అంటే ఏదో ఒక ఎవరి ఒళ్ళోనో కూర్చొని ప్రశాంతంగా సేద తీరుతున్న ఫీలింగ్ వచ్చిందనమాట. సరే అనేసి ఇంక అలా చాలా మా వారైతే చెయ్యి పట్టుకొని రాదనా రాదనా అంటే, నేను రాను, ఇక్కడి నుంచి రాను, ఇక్కడి నుంచి రాను అని పేచి పెట్టాను చిన్నపిల్లలాగా. సో అంత బాగా జరిగిందండి. వెళ్ళిన తర్వాత దర్శనం బాగా జరిగింది. ఆ చుట్టుపక్కల ప్రదేశాలని కూడా నేను ఫీల్ అవ్వగలిగాను, ఓన్ చేసుకోగలిగాను. అండ్ అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి 1000 స్తంభాల మండపం అంటండి, అది కూడా బాగుంది, బట్ క్లోజ్ చేసి ఉంది, వెళ్ళలేదు లోపలికి. ఇంకా చివరికి బయటకు వచ్చేసాము. ఇంకా ఇదే మెయిన్ గోపురం. ఇలాంటి గోపురాలే లోపల కూడా ఉన్నాయి, కానీ బయటికి ఏమీ కనబడదు. బయటికి చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం పెద్ద పెద్ద గోపురాలు. ఎంత పెద్ద గోపురాలు, ఏదో విచిత్రం ఉందండి ఇక్కడ మాత్రం. ఖచ్చితంగా ఎవరైనా సరే సంకల్పించుకొని, గట్టిగా సంకల్పించుకొని రండి. ఆయన రప్పించుకోవాలనుకుంటే ఖచ్చితంగా సంకల్పం ఏమి ఉండక్కర్లేదు, ఆయన తలుచుకుంటే చాలు. నేనే ఎగ్జాంపుల్, స్వామివారిని తలుచుకుంటే చాలు, అమ్మ స్వామి నీ దగ్గరకు వస్తానని కూడా అనుకోవద్దు. స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే దర్శనం అయిపోద్ది. ఆయన ఇలా తదాస్తు అంటారనమాట. ఇంకా అరుణాచలం నుంచి మళ్ళీ తిరుపతి రైల్వే స్టేషన్కి రిటర్న్ అవ్వాలి. ఇంకెక్కడ హాల్టింగ్ ఎక్కడా లేదు, డైరెక్ట్ ఇంక తిరుపతి రైల్వే స్టేషనే అనమాట. సో ఇంకా తొందర తొందరగా దర్శనం పూర్తి చేసేసుకొని మధ్యలో లంచ్ బ్రేక్ ఇక్కడ అనమాట. లంచ్కి ఇక్కడ ఒక చిన్న ఒక హోటల్ ఉన్నది, హోటలు రిసార్ట్స్ కూడా ఇది. సో అక్కడ వీడియో అది తీసుకుంటున్నాను. భోజనం చేసేసాం అనమాట, మంచిగా మీల్స్ తిన్నాము. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఫుడ్ కూడా పెద్దగా ఏమి ఎక్కట్లేదండి. ఇంకా ఎప్పుడైతే అరుణాచలం నుంచి బయటకు వచ్చామో ఇంకా ఎప్పుడింటికి వెళ్దామా అని ఫీలింగ్ అప్పుడు మొదలైందనమాట. ఇంకా అక్కడైతే చిన్న స్టాల్ ఉంది, అంటే షాపింగ్, చిన్న షాపింగ్ షాప్ లాగా ఉన్నది, షాపింగ్ చేసుకోవడానికి బొమ్మలు ఏవేవో. ఇక్కడ చిన్నవి ఉన్నాయి కదా స్పూన్స్, ఈ వుడెన్ స్పూన్స్ అవి తీసుకున్నానండి. నా దగ్గర చిన్న చిన్న ఉన్నాయి కదా గాజు సీసాలు, అందులో కావాలన్నమాట. వుడెన్ స్పూన్స్ తీసుకున్నాను. నేను వీడియో చేసి చూపిస్తానులేండి. ఇంక తర్వాత ఇంకేవేవో ఉన్నాయి, చాలా కాస్ట్ చెప్తున్నారు. పెద్దగా ఏమీ కొనలేదు కానీ డిఫరెంట్గా ఉన్నాయి ఐటమ్స్ మాత్రం, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్లో అబ్బాయి డ్రాప్ చేసాడు, బాయ్ చెప్పేశాడు మాకు. మేము వచ్చేసి వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాం. అంటే తొందరగా వెళ్ళిపోవాలి కదా ట్రైన్, ఎప్పుడైతే టైం చెప్పారో టైం కంటే ఒక గంట ముందు ఉండడం మంచిది కదా. సో ట్రైన్ కొంచెం డిలే అని చెప్పారు. సో డిలే అంటే వెయిటింగ్ హాల్ తీసుకున్నాం, ఏసీ వెయిటింగ్ హాల్ చాలా బాగుంది. తిరుపతి వెయిటింగ్ హాల్ నాకు భలే నచ్చిందండి. ఇగో ఇవి ఉన్నాయి కదా, ఈ ఏమంటారు వీటిని, మెత్తగా ఉంటాయండి, కాళ్ళు కూడా చాపుకోవచ్చు. పక్కన ఒక క్లిప్ ఉంటుంది, అదే నొక్కగానే స్విచ్ ఉంటుంది, నొక్కగానే మనకి కాళ్ళు చాపుకోవడానికి కూడా, కాళ్ళు పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంటుంది. దీని పేరేటో మర్చిపోయాను కానీ భలే ఉన్నాయండి. నాకు దొరికే సీట్లు అవి దొరికినాయి, తర్వాత మా పిల్లలకు కూడా దొరికినాయి. బాగా ఎంజాయ్ చేసాయి. మా ఇంట్లో లేదుగా ఇలాంటిది. సో బాగా ఎంజాయ్ చేసేసి బాగా పడుకున్నాం. చాలామంది మేము వెళ్ళే ట్రైన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. సో అందరూ నిద్రలోకి వెళ్ళిపోయారు, నేను కాసేపు రెస్ట్ తీసేసుకున్నాను. ఇంకా మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసి హ్యాపీగా వైజాగ్ వచ్చేసామండి. క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చాము. చెప్పాలంటే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాము, క్షేమంగా వెళ్ళి లాభంగా కూడా వచ్చాము. మొత్తానికైతే ఈ ప్రయాణం ఇంకా ఈ తిరుపతికి సంబంధించిన Blogs ఇంక దీంతో చివరైపోతున్నాయి. ఇంకా అంతేనండి. మా దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగినాయి మీ బ్లెస్సింగ్స్ తోటి. సో ఈ వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.